హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Telugu new Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ మోదకులు అండి. వినాయకుడికి చాలా ఇష్టమైన ప్రసాదం అండి. ఫస్ట్ అయితే తయారు చేసేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యినైతే యాడ్ చేసుకొని నెయ్యినైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే నీటైతే చేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే పచ్చి కుడక పొడి అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోనే వన్ బై ఫోర్ కప్ వరకు అయితే పచ్చి కుడక పొడి అయితే యాడ్ చేసుకొని అయితే నెయ్యిలోనైతే ఎంచుకోవాలి. మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే వన్ కప్ వరకు అయితే రవ్వనైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే దీన్ని కూడా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇదైతే మొత్తం అయితే మిక్స్ అయ్యే విధంగా అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోండి. ఇదైతే మీడియంలోనే ఉంచుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. ఇవంతా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఇదైతే నెయ్యి స్మెల్ వచ్చే వరకు అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే డ్రై ఫ్రూట్స్ అయితే మనకి ఏవి ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో అవైతే యాడ్ చేసుకోండి. మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోండి. ఈ విధంగా లైట్ కలర్ బ్రౌన్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ కప్ వరకు అయితే షుగర్ అయితే తీసుకోవాలి. తీసుకొని అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. హాఫ్ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అయితే సరిపోతుందండి మిల్క్ పౌడర్. ఆ తర్వాత ఇదైతే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే కుంకుమ పువ్వును పాలు మిక్స్ చేసుకొని అయితే వేసుకోండి. వేసుకొని మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. వన్ బై త్రీ కప్ వరకు అయితే మిల్క్ అయితే యాడ్ చేసుకోండి. మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోండి. మీకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలంటే వాటర్ అయినా యాడ్ చేసుకోండి, లేకపోతే మిల్క్ అయినా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా అయితే ప్యాన్కి అయితే టచ్ కాకుండా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఇందులోనే యాలకుల పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి.
మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి. మోతికల మౌల్డ్ అయితే తీసుకొని ఇప్పుడైతే ఇందులోకి అయితే నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. నెయ్యి అయితే అప్లై చేసుకున్నాం అనుకోండి, ఇట్లయితే అతుక్కోకుండా వస్తుంది. నెయ్యి అన్న ఆయిల్ అయినా అయితే అప్లై అయితే చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అయితే ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదండి, అది కొంచెం కూల్ అయిన తర్వాత ఇందులో కొంచెం కొంచెం అయితే పెట్టుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. మీకు వీడియోలో చూపెట్టే విధంగా చేసుకోండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. వినాయకుడికి అయితే చాలా ఇష్టమైన ప్రసాదం అండి. మోదికలు అయితే ఈ విధంగా అయితే చేసుకోండి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా ఈ విధంగానే అన్నీ అయితే చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటూ సైడ్ ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. మోదికలు అయితే రెడీ అయినాయండి. Thank you అండి. Thank you for watching this video.